మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రియ దేవుని పిల్లలైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినం ప్రభు తన మాటను వాగ్దానంగా మనకు అనుగ్రహిస్తూ, ఆత్మీయంగా బలపరుస్తూ, మరొక నూతన దినాన్ని ఉచితమైన కృపలు మనకిస్తూ ఉండగా, మరి ఉదయకాల సమయాన్ని ప్రార్థిస్తూ, దేవుని ముఖదర్శనం చేస్తూ ఈ దినమును ప్రారంభించున్నారా? తప్పక దేవుని స్తుతించు వారంగా, ప్రార్థించు వారంగా, వాగ్దానాన్ని స్వతంత్రించుకున్న వారంగా మనం సిద్ధపడదాం. ప్రభు తన వాగ్దానాన్ని మన పట్ల నెరవేర్చుటకు సమర్థుడై, శక్తిమంతుడై మన ఎదుగు వస్తూ ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమం ద్వారా మీరు బలపరచబడుచున్నట్లయితే తప్పకుండా అనేకులకు షేర్ చేసి మరింతగా మీరు దీవించబడాలని మీ నిమిత్తం మేము ప్రార్థిస్తూ ఉన్నాం. మరి ఉదయకాల సమయమున ప్రభు తన మాటను వాగ్దానంగా మనకు అనుగ్రహిస్తూ ఉండగా చదువుకుందాం. 134వ కీర్తన 2, 3 వచనాల్లో నుండి. పరిశుద్ధ స్థలం వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి. భూమి ఆకాశములను సృజించిన యెహోవా సియోనులో నుండి నిన్ను ఆశీర్వదించునుగాక అని ఉదయకాల సమయమున ప్రభు తన మాటను వాగ్దానంగా మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రభు నీతో మాట్లాడుచూ ఉన్నాడు. ఆయన నిన్ను ప్రేమించుచు, ఆయన దయ, జాలి, వాత్సల్యత నీపై కనపరచుచు, ఈ ఉదయకాల సమయమున తన ప్రేమ గల వాక్కులతో నిన్ను ఆశీర్వదించుచు ఉన్నాడు. నీవు పరిశుద్ధ స్థలం వైపు చేతులెత్తి ప్రార్థిస్తే నీ దేవుడు సియోనులో నుండి నిన్ను ఆశీర్వదించుటకు ఈ ఉదయకాల సమయమున నీ యొద్దకు వచ్చుచూ ఉన్నాడు. నీ అవసరత ఏమైనా, నీ అక్కర ఏమైనా, ఏ ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఉన్నావో, ఏ విధమైన అనారోగ్యంతో బాధపడుచు ఉన్నావో, ఏ విధమైన ఆర్థిక అప్పులనే కాడి కింద నలగొట్టబడుచు ఉన్నావు, నిందైనను, శ్రమైనను, వేదనైనను, అవమానమైనను ప్రభు నిన్ను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. వాటన్నిటిలో నుంచి నీకు విడుదల అనుగ్రహించి, వాటన్నిటి నుండి నిన్ను తప్పించి, ఈ ఉదయకాల సమయమున నీ స్థితిని మార్చుటకే ప్రభు తన మాటను వాగ్దానముగా నీకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆయన వైపును చేతులెత్తి ప్రార్థించినప్పుడు ఆయన సియోనులో నుండి నిన్ను ఆశీర్వదిస్తానని ఈ ఉదయకాల సమయంలో ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో ఆయన భక్తులందరూ అనేక మార్లు వారు ప్రార్థించి దేవుని వెతుకుచు ఆకాశమందున్న దేవుని వైపు చేతులెత్తి ప్రార్థించగా వారు దీవించబడినట్లుగా, వారు ఆశీర్వదించబడినట్లుగా, నలుదిశలా వారు విస్తరించి అనేకులకు దీవెనకరంగా ఉన్నట్లుగా బైబిల్ లేఖనాలు తెలియజేస్తూ ఉంటాయి. అదే రీతిగా ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయమున నీ అవసరత ఏమైనాను, నీ అక్కర ఏదైనాను, ఏ పరిస్థితిలో, ఏ రకమైన పోరాటాలలో నీ యొక్క ఆత్మీయ జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నావు, దేవుని వైపు చూడు. ఆయన నమ్మదగిన దేవుడు. విశ్వాసంతో, నమ్మికతో దేవుని మాటను పట్టుకొని ఈ దినమును నీ యొక్క ఆత్మీయ ప్రయాణాన్ని కొనసాగించినట్లయితే ప్రభు నిన్ను సియోనుల నుండి ఆశీర్వదించునుగాక. మరి కళ్ళు మూసుకున్నట్లయితే మీ కొరకు ప్రార్థన. తండ్రి, నీకే స్తోత్రం యేసయ్యా. సియోనుల నుండి నేను నిన్ను ఆశీర్వదించెదను అని ఈ ఉదయకాల సమయమున నీ ప్రియులను మీరు దర్శించి ఉన్నందుకు స్తోత్రాలు. ఈ యొక్క వాగ్దానం ప్రతి బిడ్డ పట్ల నెరవేర్చండి అయ్యా. సియోనుల నుండి ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి. నీ కృపకు అర్హులుగా ప్రతి ఒక్కరిని మార్చమని ప్రార్థిస్తున్నాను. ఈ దినమున ఎందరో ఏ ఏ సమస్యలతో ఇదిగో నీ సన్నిధానంలో నిలిచి ఉన్నారో వారికి నెమ్మది, సంతోషము, సమాధానము, ఆరోగ్యము, వారి కుటుంబాల్లో ఐక్యత కలుగును గాక. ఎవరు బలహీనులుగా ఉన్నారో ఇప్పుడే మీరు ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. అయ్యా, ఈ దినముననే ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డ అయ్యా నీ వాక్కుల చేత ఆదరించబడాలి, నీ దీవెన కలగాలి. ఇదిగో ప్రభా, రక్షణ కార్యం వారి పట్ల జరుగుగాకని ప్రార్థిస్తూ ఉన్నాను. అలాగే ప్రభా, వారు ప్రారంభిస్తున్న ప్రతి చేతి పని ప్రయత్నాల్లో మీరు తోడుగా ఉండి వారిని నడిపించండి. ఇహపర సంబంధమైన దీవెనలు, సంతోషము, సమాధానం ప్రతి బిడ్డకి కలుగుగాకని ప్రార్థిస్తున్నాను ప్రభా. ఈ దినమున ఎందరైతే మ్యారేజ్ డే అలాగే బర్త్డే జరుపుకుంటున్నారో నీ నామంలో వారిని దీవించి ఆశీర్వదించుచుండగా ఇటు దీవెనలన్నీ వారిపై కుమ్మరించి సియోన్లో నుండి ఇదిగో ప్రభా నీ ప్రియ బిడ్డలందరినీ దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ప్రభు ఈ దినమంతయు తన కృప మీకు తోడే ఉంచి నడిపించుగాక.